మిల్లీ మేకర్ బిర్యానీ కోసం ముందుగా బాస్మతి రైస్ని కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్కి రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్లో మనం కడిగి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ వేసి అందులోని హోల్ గరం మసాలా, బిర్యానాకు, పచ్చిమిర్చి, జింజర్ గార్లిక్ పేస్టు, నెయ్యి వేసుకొని ఒక సైడు మనము ఈ రైస్ని ఉడకబెట్టుకోవాలి. ఇంకొక మనము ముందే ఒక ఫైవ్ మినిట్స్ ముందు మిల్లీ మేకర్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టినటువంటి మిల్లీ మేకర్స్ తీసుకొని అందులో హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు, ధనియా పౌడర్, మసాలా, పెరుగు, నెయ్యి, నూనె ఇవన్నీ వేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి ఒక ఫైవ్ టెన్ మినిట్స్. ఎందుకంటే ఇలా మ్యాగ్నేట్ వేయడం వల్ల ఉప్పు కారాలు మంచిగా పడతాయి. మరి ఇంకొక సైడ్ ప్యాన్ పెట్టేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకొని మ్యాగ్నెట్ అయిన తర్వాత ఈ ఫ్రై మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా ఇందులో వేసుకోవాలి కొన్ని. అవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని మనం మ్యాగ్నెట్ వేసుకున్నటువంటి మిల్లీ మేకర్స్ అందులో వేసి బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. తర్వాత రైస్ని లేయర్స్ లాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసినటువంటి ఆనియన్స్ కూడా దానిపైన వేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి నెయ్యి కూడా వేసి సిమ్ సిమ్లో పెట్టాలి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్. పెట్టిన తర్వాత అప్పుడు ఓపెన్ చేసి వేడి వేడి మిల్లీ మేకర్ బిర్యానీ రెడీ. ఇది ఎంత రుచిగా ఉందంటే ఈక్వల్ టు మటన్ లాగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.